అందరికీ నమస్కారం అండి. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రం ప్రకారం పుట్టిన వారాన్ని బట్టి వారి జీవితం ఎలా ఉంటుందో చెప్పొచ్చు అంటున్నారు పండితులు. అయితే ఏ వారంలో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు అవుతారో ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఆదివారం. ఆదివారం పుట్టిన వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పనైనా పట్టుదలతో పూర్తి చేస్తారు. అందరితో కలిసి ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇతరులకు సహాయం చేసే గుణం అధికంగా ఉంటుంది. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఆదివారం పుట్టిన వారికి కొన్ని కష్టాలు దాటిన తర్వాత అదృష్టం వస్తుంది. తల్లిదండ్రులను గౌరవిస్తారు. సమాజంలో గౌరవం ఉంటుంది. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉన్నా ప్రేమ కూడా అంతే స్థాయిలో ఉంటుంది. ఆదివారం పుట్టిన వారికి పెళ్లి తర్వాత బాగా కలిసి వస్తుంది. వీరికి తెలుపు రంగు కలిసి వస్తుంది. సోమవారం. సోమవారం పుట్టిన వారికి ఆత్మవిశ్వాసం చాలా తక్కువగా ఉంటుంది. ఎవరిని పట్టించుకోరు. వారికి నచ్చిన పని మాత్రమే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు వినరు. వీరికి ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రతి విషయానికి ఆలోచిస్తూ ఉంటారు. సోమవారం పుట్టిన వారు ఎప్పుడూ కూడా గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. సోమవారం పుట్టిన వారికి అధిపతి చంద్రుడు కాబట్టి రాబోయే రోజుల సమస్యలు తొలగిపోతాయి. వీరికి పరమశివుని యొక్క ఆశీస్సులు ఉంటాయి. అందువల్ల వీళ్ళు ధనవంతులు అవుతారు. వీరికి అదృష్ట సంఖ్య మూడు, కలిసొచ్చే రంగు నీలం. మంగళవారం. మంగళవారం పుట్టిన వారికి అదృష్టం చాలా తక్కువగా ఉంటుంది. వీరు చాలా బలహీనంగా ఉంటారు. వారిని వారే తక్కువ అంచనా వేసుకుంటూ ఉంటారు. అందరితో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. మంగళవారం పుట్టిన వారు ఎంత కష్టపడినా ఫలితం ఉండదు. ఎంత డబ్బు వచ్చినా కూడా నిలబడదు. అనుకున్న పనులు టైంకి జరగవు. వీరు అనుకున్నట్టు వీరి జీవితం ఉండదు. వీరి అదృష్ట సంఖ్య రెండు. వీరికి కలిసొచ్చే రంగు ఎరుపు. బుధవారం. బుధవారం పుట్టిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువనే చెప్పాలి. ఏ పని చేయడానికైనా ముందుంటారు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కోపం చాలా తక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. కోట్ల రూపాయల డబ్బు సంపాదిస్తారు. అయితే వీరు కొందరిని గుడ్డిగా నమ్మడం వల్ల మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. బుధవారం పుట్టిన వారికి గణపతి ఆశీస్సులు ఉంటాయి. వీరికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరు జీవితంలో ఎప్పటికైనా ధనవంతులు అవుతారు. వీరికి అదృష్ట సంఖ్య ఐదు. అలాగే కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. గురువారం. గురువారం పుట్టిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయానికి ఆవేశపడతారు. తర్వాత ఆలోచిస్తారు. వీరికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో వీరికి కొన్ని కష్టాలు ఉంటాయి. వీరి కష్టాలు బాధలు ఎవ్వరికీ చెప్పరు. అదృష్టం చాలా తక్కువగా ఉంటుంది. అనుకున్న పనులు టైంకి జరగవు. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే జీవితంలో ఒక దశ దాటిన తర్వాత డబ్బు బాగా సంపాదిస్తారు. గురువారం పుట్టిన వారికి బాబా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. వీరికి సూర్యుడు అధిపతి. వీరికి అదృష్ట సంఖ్య నాలుగు. వీరికి బాగా కలిసి వచ్చే రంగు పసుపు. శుక్రవారం శుక్రవారం పుట్టిన వారికి సున్నితమైన మనస్సు ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. జాలి దయ ఎక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. వీరి జీవితం అనుకూలంగా ఉంటుంది. వీరి మాటలకు అందరూ పడిపోతారు. ఒకరికి ఇబ్బంది పెట్టే గుణం అస్సలు కాదు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. శుక్రవారం పుట్టిన వారికి అదృష్టం వెంటనే ఉంటుంది. వీరికి లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అందువల్ల డబ్బులు బాగా సంపాదిస్తారు. వీరికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరి జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. కోటేశ్వరులు అవుతారు. అదృష్ట సంఖ్య ఎనిమిది. వీరికి బాగా కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. శనివారం శనివారం పుట్టిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరి జీవితంలో ఏదో కోల్పోయినట్లుగా ఉంటారు. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఏ పని చేసినా నష్టాలు వస్తుంటాయి. అదృష్టం తక్కువగా ఉంటుంది. వీరికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయి. వారికి శని అధిపతి కాబట్టి వీరి జీవితం మామూలుగా ఉంటుంది. అదృష్ట సంఖ్య ఆరు. కలిసి వచ్చే రంగు నలుపు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.